మనలో చాలామంది beetroot తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ అయితే చాలా యూజ్ అవుతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ రెసిపీని చాలా బాగా ఇష్టపడి తింటారు. అదే beetroot egg fry recipe. నమస్తే అందరికీ, welcome back to Bandhans kitchen. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను రెండు కోడిగుడ్లను తీసుకుంటున్నాను. తర్వాత ఒక మీడియం సైజ్ బీట్రూట్ని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు క్రష్ చేసిన గార్లిక్, తర్వాత కొద్దిగా కరివేపాకు, తర్వాత మీరు తిన్న కారం బట్టి పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఇక్కడ నేను నువ్వుల నూనె అయితే వాడాను. నువ్వుల నూనె కాదు, ఏ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పోపులన్నీ వేసి వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఇవన్నీ వేసి కూడా మనం ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న పోపులు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరపకాయ వేసి ఫ్రై చేయాలి. తర్వాత క్రష్ చేసి పెట్టుకున్న గార్లిక్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీని నేను మా అబ్బాయి లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. అందుకే కొన్ని ఇంగ్రీడియంట్స్ని చాలా తక్కువ వేసుకున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీ బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న beetroot ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ beetroot త్వరగా వేగడం కోసం బీట్రూట్కి సరిపడా కొద్దిగా ఉప్పుని యాడ్ చేయండి. తర్వాత కొద్దిగా పసుపును కూడా యాడ్ చేయండి. ఈ రెండు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూతని పెట్టుకోవాలి. మధ్య మధ్యన మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే beetroot చూస్తున్నారు కదా, రెండు మూడు నిమిషాల తర్వాత వేగిపోయింది. ఇప్పుడు మనం ఎగ్ని యాడ్ చేసుకోవాలి. దానికోసం బీట్రూట్ని ఈ విధంగా సైడ్స్కి తీసుకోవాలి. సైడ్ తీసుకున్న తర్వాత మధ్యలో కొద్దిగా ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. తరువాత రెండు కోడిగుడ్లను కూడా బ్రేక్ చేసి ఈ విధంగా వేసుకోవాలి. ఈ రెండు కోడిగుడ్లు ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటికి సరిపడా ఉప్పు కారాలని యాడ్ చేయాలి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, ఇక్కడ కారం కూడా మొత్తం అంతటికి సరిపడా కారాన్ని మీరు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పెప్పర్, కొద్దిగా దాల్చిన చెక్క పౌడర్ కూడా మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మధ్యన కలుపుతూ ఉండాలి. ఎగ్ బాగా పొడిగా అయ్యేంత వరకు మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మొత్తం ఎగ్ అంతా పొడిగా అయిన తర్వాత బీట్రూట్తో సహా మొత్తం అంతటిని కూడా కలుపుకోవాలి.
ఈ విధంగా రెండింటిని కలుపుతూ ఇంకొక నిమిషం పాటు మనం కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కోడిగుడ్లకి ఒక మీడియం సైజ్ బీట్రూట్ని తీసుకున్నాను, కానీ రెండు కోడిగుడ్లకు రెండు మీడియం సైజ్ బీట్రూట్స్ అయితే తీసుకోవచ్చు. కూర అయితే అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతే అండి, కోడిగుడ్డు beetroot ఫ్రై రెసిపీ అయితే అయిపోయింది. ఈ రెసిపీ అయితే చాలా బాగుంది. దీన్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.